హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Raju saree Mandir. ఇప్పుడు మీకు ఒక సారీ చూపిస్తున్నాను చూడండి. ఫ్లోరల్ కుప్పడం డిజైన్ సారీ అండి. ఇందులో కలర్స్ ఒకసారి చూడండి, చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా ప్యూర్ మస్కరైజ్డ్ కుప్పడం కలంకారీ డిజైన్ సారీస్ అండి. సూపర్ కలెక్షన్ అండి. మన రాజు సారీ మందిర్లో ఆఫర్లో ఈ సారీస్ మీకు అందించడం జరుగుతుందండి. చూడండి కలర్స్ ఎలా ఉన్నాయో, ఒక్కొక్కటి ఒక్కొక్క యూనిక్ కలర్ డిజైన్స్ అన్నీ కూడా వచ్చాయండి. ఇందులో కొన్ని సారీస్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు ఈ సారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ప్యూర్ మస్కరైజ్డ్ కుప్పడం సారీ అండి, విత్ టెంపుల్ బార్డర్ రన్ అవుతుందండి. Blue temple border, red colour sari, floral design వచ్చిందండి. శారీ అంతా కూడా కలంకారీ ఫ్లోరల్ డిజైన్ ప్రింటెడ్ వచ్చిందండి. జస్ట్ 499కే, 499 రూపాయలకే మీకు ఈ శారీ అందించడం జరుగుతుందండి. మన రాజు శారీ మందిర్లో ఆఫర్లో దసరా, దీవాళి అలాగే వినాయక చవితిని పురస్కరించుకుని ఈ ఆఫర్ మీకు అందించడం జరుగుతుందండి. చాలా మంచి కలెక్షన్, ఎవరు కూడా ఈ ఆఫర్ మిస్ చేసుకోవద్దు. అలాగే ఈ శారీ ఒకసారి చూడండి. బాటిల్ గ్రీన్కి temple border, pink temple border Kuppadam sari అండి ఇది. మీకు శారీస్ అన్నీ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయండి. మన రాజు శారీ మందిర్లో ఈ శారీస్ మీకు మార్కెట్లో అయితే 1500 నుంచి 1800గా ఉన్న శారీస్ దసరా దీపావళి ఆఫర్ను పురస్కరించుకొని మీకు ఈ శారీస్ జస్ట్ 499, 499 రూపాయలకే మీకు ఈ శారీస్ అందించడం జరుగుతుందండి. మీకు ఇందులో ఏ శారీ కావాలన్నా సరే నాకు వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే మీకు పిక్స్ పంపించడం జరుగుతుందండి. అలాగే వీడియో కాల్లో కావాలంటే వీడియో కాల్లో కూడా చూసి ఓకే చేసి కొరియర్ చేయించుకోవచ్చు. మంచి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా వచ్చాయండి ఈ మోడల్లో. మంచి ఆఫరు, ఎవరూ మిస్ చేసుకోవద్దు. ఏ శారీ తీద్దామా అనేది కూడా నాకు అర్థం కాకుండా మంచి మంచి కలర్ డిజైన్స్ అన్నీ కూడా వచ్చాయండి ఇందులోని. మీకు ఏ శారీ కావాలన్నా సరే నాకు మెసేజ్ చేసినట్లయితే మీకు పిక్స్ పంపించడం జరుగుతుందండి. అలాగే వీడియో కాల్లో కావాలంటే వీడియో కాల్లో కూడా చూసి ఓకే చేసి కొరియర్ చేయించుకోవచ్చు. ఈ సారీ మస్టర్డ్ శారీకి పింక్ టెంపుల్ కుప్పడం బార్డర్ వస్తుందండి. శారీ చాలా అంటే చాలా బాగుంటుందండి. కలంకారీ డిజైన్ వస్తుంది. శారీ రిచ్ పళ్ళు వస్తుంది. శారీస్ అన్నీ చాలా బాగున్నాయండి. మీకు ఇందులో ఏ శారీ కావాలన్నా సరే నాకు వాట్సాప్ చేసినట్లయితే మీకు పిక్స్ పంపించడం జరుగుతుందండి. అలాగే వీడియో కాల్లో కావాలంటే వీడియో కాల్లో కూడా చూసి ఓకే చేసి కొరియర్ చేయించుకోవచ్చు. అలాగే చూడండి, ఈ సారీ పింక్కి గ్రీన్ కుప్పడం టెంపుల్ బార్డర్ శారీ అండి. అలాగే ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. శారీ అంతా కూడా వస్తుందండి. రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. మంచి కలెక్షన్ అండి. ఎవరు కూడా ఈ ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. జస్ట్ 499, 499 రూపాయలకే మీకు ఈ శారీస్ అందించడం జరుగుతుందండి మన రాజు శారీ మందిర్లో. ఈ శారీ చూడండి, నెమలకంఠం బ్లూ శారీ అండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. బిగ్ బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ రన్ అయిందండి.
సారీస్ చాలా అంటే చాలా బాగుంటాయండి మీకు ఈ సారీస్. ఏ ఏజ్ వాళ్ళకైనా సరే సూటబుల్ అయ్యే సారీస్ అండి. మన రాజు సారీ మందిర్లో జస్ట్ 499కే దసరా, దీపావళి, చవితి ఆఫర్ సారీస్గా మీకు అందించడం జరుగుతుందండి. ఇవి చూడండి, ఎలిఫెంట్ డిజైన్ సారీస్ అండి. టెంపుల్ బార్డర్ వస్తుంది, కుప్పడం బార్డర్, ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి. సారీ అంతా కూడా ఎలిఫెంట్ డిజైన్ రన్ అవుతుందండి. సీ గ్రీన్ కలర్ సారీ అండి ఇది. సారీ చాలా బాగుందండి, అవుట్లుక్ కూడా చాలా బాగుంది. మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ కలర్ శారీకి temple border, green temple border sari అండి. శారీ అంతా ఓపెన్ చేసి చూపిస్తాను ఒకసారి. చాలా అంటే చాలా బాగుంది శారీ అంతా కూడాని. మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. ఒకసారి ఈ శారీ చూడండి, checks Kuppadam border with mercerised sari అండి. శారీ అంతా కూడా పీకాక్ డిజైన్ రన్ అవుతుందండి. పీకాక్ కాదు, పీకాక్ డిజైన్ రన్ అవుతుందండి. శారీ అంటే చాలా అంటే చాలా బాగుందండి. మంచి కలర్ కాంబినేషన్ అండి. ఎవరు కూడా ఏ సారీస్ ఆఫర్ సారీస్ మిస్ చేసుకోవద్దు. మన రాజు సారీ మందిర్లో మంచి మంచి సారీస్ కూడా మీకు ఆఫర్లో పెడుతున్నామండి. 1800 ఉన్న సారీస్ మీకు జస్ట్ 499కి అందించడం జరుగుతుందండి. ఇది చూడండి, ప్యూర్ ఎల్లోకి పింక్ టెంపుల్ కుప్పడం బార్డర్ శారీ అండి. శారీ చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఫ్లోరల్ డిజైన్ వచ్చింది శారీ అంతా కూడాని. చాలా మంచి కలర్ కాంబినేషను. ఎవరు ఈ ఆఫర్లో ఈ శారీస్ మాత్రం మిస్ చేసుకోవద్దండి. ఏ ఏజ్ వాళ్ళకైనా సరే సూట్ అయ్యే శారీస్ అండి ఇవి. చాలా సూటబుల్ శారీస్ అన్నీ కూడా ఏ ఏజ్ వాళ్ళకైనా, పిల్లల కాడి నుంచి పెద్దల దాకా ఎవరికైనా సరే సెట్ అయ్యే శారీస్ ఈ ఆఫర్లో మీకు అందించడం జరుగుతుందండి. ఈ ఫెస్టివల్ సీజన్లో మీరు టెంపుల్స్కి వెళ్ళినా సరే, ఫంక్షన్స్కి వెళ్ళినా సరే సూపర్గా అంటే సూపర్గా ఉంటాయండి ఈ శారీస్. జస్ట్ 499కే మన రాజు శారీ మందిర్లో మీకు అందించడం జరుగుతుందండి. ఒకసారి డిజైన్స్ అన్నీ కూడా చూడండి ఎలా ఉన్నాయో. ఇవి మీరు బయట ఎక్కడ చెక్ చేసినా సరే మీకు 1500 నుంచి 1800 వరకు ఉంటాయండి. ఈ ఆఫర్ శారీస్ని ఎవరూ మిస్ చేసుకోవద్దు. మంచి కలెక్షన్ అండి. చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ అన్నీ కూడా వచ్చాయండి. ఈ శారీ చూడండి, లైన్స్ వచ్చి చెక్స్ బార్డర్ వచ్చి కుప్పడం వచ్చి ఫ్లోరల్ డిజైన్ రన్ అయిందండి. సూపర్గా ఉందండి శారీ. ఈ ఆఫర్లో మీకు అందించే ప్రతి శారీ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్తో వచ్చాయండి. జస్ట్ 499కే మీకు ఈ శారీస్ రావడం అనేది చాలా గొప్ప ఆఫర్ అండి. ఇప్పుడు వచ్చి ఇప్పుడు కూడా మార్కెట్లో ఇలాంటి ఆఫర్ వచ్చి ఉండదు. మస్కరైజ్డ్ కుప్పడం శారీకి ఫుల్ కలంకారీ ఫ్లోరల్ డిజైన్ శారీస్ అన్నీ కూడా మీకు వచ్చాయండి ఈ ఆఫర్లో. మంచి మంచి కలర్ కాంబినేషన్స్, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా ఉన్నాయి ఈ ఆఫర్లో. ఎవరు ఈ ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. చూడండి, శారీస్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు ఇందులో ఏ శారీ నచ్చినా సరే నాకు వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే మీకు పిక్స్ పంపించడం జరుగుతుంది. అలాగే వీడియో కాల్లో కావాలంటే వీడియో కాల్లో కూడా చూసి ఓకే చేసి కొరియర్ చేసుకోవచ్చు. నాకు వాట్సాప్లో మెసేజ్ చేయాలంటే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి నాకు మెసేజ్ చేసినట్లయితే మీకు సారీస్ గ్రూప్ లింక్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీకు వాట్సాప్లో మీకు పిక్స్ కావాలంటే పిక్స్ కూడా పంపించడం జరుగుతుందండి. చాలా మంచి మంచి డిజైన్స్ అన్నీ కూడా వచ్చండి. ఈ సారీ చూడండి, బటర్ఫ్లై డిజైన్ సారీ అండి. Butterfly design sari, temple Kuppadam border వచ్చిందండి. చూడండి, సారీ అంతా కూడా బటర్ఫ్లై డిజైన్ రన్ అయింది. సారీస్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. ఎవరు కూడా ఈ ఆఫర్ మిస్ చేసుకోవద్దు. మంచి సారీ కలెక్షను, మంచి మంచి డిజైన్స్ అన్నీ కూడా వచ్చాయండి. ఎవరు ఈ ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. చాలా మంచి సారీస్ అన్నీ కూడా జస్ట్ 499కే మీకు ఆఫర్లో వస్తున్నాయండి. ఎవరు కూడా ఈ ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. చాలా తక్కువ ధరకే జస్ట్ 499, 499 రూపాయలకే మీకు అందించడం జరుగుతుందండి ఈ శారీసు. అలాగే ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు ఏ శారీ నచ్చినా సరే నాకు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే మీకు ఆర్డర్ కూడా కన్ఫర్మ్ చేయడం జరుగుతుందండి. ఇలాగా మీకు శారీస్ ఈ వీడియోలో చాలా శారీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను కదా, ఇందులో మీకు ఏ శారీ నచ్చినా సరే ఎనీ శారీ నాకు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో పంపించినట్లయితే మీకు ఆ శారీ బుక్ చేసి కొరియర్ చేయడం జరుగుతుందండి. సేమ్ డే డిస్పాచ్ అయిపోతుంది. వితిన్ 2 or 3 working డేస్లో మీకు డెలివరీ అయిపోతుందండి. శారీస్ అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. జస్ట్ 499, 499 రూపాయలకే మీకు ఈ బ్యూటిఫుల్ శారీస్ ఆఫర్లో మీకు మన రాజు శారీ మందిర్లో అందించడం జరుగుతుందండి. చాలా చాలా మంచి ఆఫర్ అండి. ఎవరు కూడా ఈ ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. అంటే మంచి మంచి శారీస్ ఆఫర్లో వచ్చినప్పుడు ఏ మగువులైనా సరే ఈ ఆఫర్లో వచ్చిన శారీస్ని మిస్ చేసుకోరని నాకు తెలుసు. ఈ ఫెస్టివల్ సీజన్లో మీరు టెంపుల్స్కి వెళ్తారు, అలాగే ఫంక్షన్స్కి వెళ్తారు. మీకు ఇందులో ఏ శారీ అయినా సరే చాలా గ్రాండ్ లుక్ ఇస్తుంది, మీకు పార్టీ వేర్గా ఉంటుంది, అలాగే టెంపుల్ ట్రెడిషనల్ వేర్గా ఉంటుంది. శారీస్ అన్నీ చాలా చాలా అంటే చాలా బాగున్నాయండి. మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇందులో ఈ ఆఫర్ని ఎవరూ మిస్ చేసుకోవద్దు. మేము ఇంత తక్కువ ధరకు అందించడానికి కేవలం ఉన్న ఒకే ఒక్క రీజన్, మేము మ్యానుఫ్యాక్చర్స్. కాబట్టి ఇక్కడ మేము నేర్పించే శారీస్లో మీకు కొన్ని శారీస్ ఇలాగ ఆఫర్ కింద పెట్టి మేము తగ్గించి సేల్ చేయడం జరుగుతుందండి. ఈ శారీస్ ఇంకెక్కడ కూడా దొరకవండి. నేను కంపల్సరీగా చెప్తాను. ఈ శారీస్ మీకు ఎక్కడ దొరికినా సరే మినిమం ప్రైస్ వచ్చేసి మీకు 1500 నుంచి 1800 వరకు ఉంటుందండి. చాలా మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయి ఈ శారీస్లో. 1500 నుంచి 1800 వరకు ఉంటుంది. ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు మీరు. మంచి శారీ కలెక్షన్ అండి. ఎవరు కూడా ఈ ఆఫర్ మిస్ చేసుకోవద్దు. జస్ట్ 499, 499. చూడండి శారీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. 499కి ఇటువంటి శారీస్ మీకు అందిస్తున్నాం అంటే ఆ శారీస్ని, ఆఫర్ని ఎవ్వరు కూడా, ఏ మహిళలు కూడా ఎవ్వరు మిస్ చేసుకోకూడదు. అదీను కూడా ఇటువంటి ఫెస్టివల్ అలాగే వెడ్డింగ్ సీజన్లో మంచి మంచి ఫెస్టివల్స్, పెద్ద పెద్ద ఫెస్టివల్స్ అన్నీ కూడా ఉన్నాయండి. ఇప్పుడు మీకు వచ్చేవన్నీ కూడా దసరా, దివాళీ, చవితి, మంచి మంచి పెద్ద పెద్ద ఫెస్టివల్స్ అన్నీ కూడా ఉన్నాయి. ముఖ్యంగా దసరాకి చాలామంది శారీస్ తీసుకుంటారు ఎక్కువగానే. దసరా దివాళీలకి ఈ ఆఫర్ శారీస్ ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. అలాగే ఇంటికాడ ఉండి సేల్ చేసుకునే వాళ్ళకి మంచి మార్జిన్ వచ్చి శారీస్ అవుతాయండి. మీరు తక్కువ పెట్టుబడితో ఎక్కువ రాబడి తీసే శారీస్ ఈ శారీస్ అవుతాయండి. మీరు మినిమం లీస్ట్ 1500 లేదా 1200కి అమ్ముకున్నా సరే మీకు శారీ మీద 2 రెట్లు ఎక్కువ లాభం వస్తుంది. అటువంటి శారీస్ అండి ఇవన్నీ కూడాని. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడాని. ఒక్కసారి ఈ ఆఫర్ శారీస్ని చెక్ చేసి మీకు కావాల్సిన శారీస్ పిక్ చేసుకుని సెలెక్ట్ చేసుకోండి. మీకు ఈ శారీస్లో ఏ శారీ నచ్చినా సరే నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టినట్లయితే మీకు ఆ శారీ బుక్ చేసి కొరియర్ చేయడం జరుగుతుందండి. శారీ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి శారీస్ అన్నీ కూడాని. మంచి మంచి ఆఫర్ శారీస్ అందించడానికి మన Raju saree mandir ఎప్పుడూ ముందుంటుందండి. మ్యానుఫ్యాక్చర్ ప్రైస్కే కస్టమర్కి డైరెక్ట్ చేరాలనే ఒకే ఒక్క సదుద్దేశంతో మేము ఈ శారీస్ అన్నీ కూడా ఆఫర్కి మీకు అందించడం జరుగుతుందండి. ఇవి ఆఫర్ ప్రైస్లో మీకు జస్ట్ 499కి అందించడం జరుగుతుందండి. మీకు ఏ శారీ నచ్చినా సరే నాకు వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే మీకు పిక్స్ పంపించడం జరుగుతుంది. అలాగే వీడియో కాల్లో కావాలంటే వీడియో కాల్లో కూడా ఓకే చూసి ఓకే చేసి కొరియర్ చేయించుకోవచ్చండి. శారీలో మీకు బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. మీకు కావాలంటే కట్ చేసుకుని అదే బ్లౌజ్గా కుట్టించుకోవచ్చు. లేదంటే వేరే బ్లౌజ్ తీసుకునేలా ఉంటే మీకు ఫ్లీట్స్ అంటే కుచ్చిళ్ళు ఎక్కువ వస్తాయండి. శారీ లెంత్ పెరుగుతుంది, కుచ్చిళ్ళు ఎక్కువ వస్తాయండి. చాలా అంటే చాలా బాగుంటాయండి శారీస్ అన్నీ కూడాని. ఒకసారి శారీ కలెక్షన్ అంతా ఒక్కసారి రీచెక్ చేసి చూడండి. అలాగే ఈ ఆఫర్ శారీస్ మీకు నచ్చినట్లయితే ఇటువంటి ఆఫర్ శారీస్ మరెన్నో శారీస్ మీరు చూడాలనుకుంటే మన Raju saree mandir ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కొంతమందికి ఈ ఆఫర్ శారీస్ మీరు అందించిన వాళ్ళు అవుతారు. మా ఛానల్కి కూడా మంచి బూస్టప్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. మన Raju saree mandir యూట్యూబ్ ఛానల్ని మీరు కొంచెం ప్రమోట్ చేసి చాలామంది కస్టమర్స్కి అతి తక్కువ ధరకి డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ ప్రైస్కి శారీస్ అందించడంలో మీ వంతు సహకారం మీరు అందించండి. Raju saree mandir చాలా అంటే చాలా మంచి కలెక్షన్ కాంబినేషన్స్ అన్నీ కూడా మీకు అందించడంలో ఎప్పుడు ముందుంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ కాడి నుంచి all over saris, all type of saris మీకు హోల్సేల్ రేట్కే అలాగే మ్యానుఫ్యాక్చర్ ప్రైస్కే మీకు అందించడం జరుగుతుందండి. ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి నాకు ఒకసారి మెసేజ్ చేసినట్లయితే మీకు ఏ మోడల్లో శారీస్ కావాలన్న పిక్స్ పంపించడం జరుగుతుందండి. ఈ saris 499 ఆఫర్ శారీస్ ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మంచి